హాయ్ అండి, welcome back to my YouTube channel Mudha Mandharam. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని మనసారా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో అయితే మీకు ఇంత పచ్చని పొలాల మధ్యన ఈ నర్సరీ ఉంది, ఎక్కడుంది అనుకుంటున్నారా? ఇది వాడపల్లి మాట, కోనసీమ వాడపల్లి మాట. ఇక్కడైతే బాగున్నాయండి ప్లాంట్స్, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. రోజెస్ ప్లాంట్స్ అయితే సూపర్ అండి, చాలా వెరైటీస్ ఉన్నాయి. చూసారా ఎంత పెద్ద పెద్ద సైజులో ఉన్నాయో, మీకు కనిపిస్తున్నాయి కదా వీడియోలోని. బాగున్నాయి ప్లాంట్స్ అయితే, చాలా హెల్తీగా ఉన్నాయి. ఫ్లవరింగ్ అయితే సూపర్ ఉంది. ఇక టూ వీక్స్లో తీసేసుకోవాలండి ఈ ప్లాంట్స్ మీరు తీసుకోవాలనుకుంటే, ఎందుకంటే ఎండలో స్టార్ట్ అయినాయి కదా, మళ్ళీ మళ్ళీ అటు ఇటు అయితే ఈ ప్లాంట్స్ తీసుకుంటే టూ వీక్స్లో తీసుకుంటే, ఎందుకంటే నీడకు పెట్టుకోవాలన్నమాట ప్లాంట్స్ అనేవి తీసుకుని. ఇప్పుడు బాగున్నాయి ప్లాంట్స్. వీళ్ళ దగ్గర ఫ్రూట్స్ ప్లాంట్స్ ఉన్నాయి, అలాగే ఇండోర్ ప్లాంట్స్ ఉన్నాయి. చాలా బాగున్నాయి ప్లాంట్స్, హ్యాంగింగ్ పాట్స్, ఇంకా కుండీలు కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఈ రోజెస్ ప్లాంట్స్కి ఇంకా వాళ్ళు ఏమి ఇస్తారో అవి కూడా అమ్ముతున్నారు. బాగున్నాయి అన్నీ ఒకే చోట దొరకడం అంటే నచ్చింది నాకైతేని. అంటే అటు ఇటు వెతుక్కోవడం ఎందుకు, ఒకే చోట తీసుకుంటే ఇలా హ్యాపీగా ప్లాంట్స్ని పెంచుకోవచ్చు మనం. ఇది ఇక్కడ చోట అక్కడ చోట తీసుకోవడం కొంచెం రిస్క్ అనిపిస్తుంది నాకైతే. బాగున్నాయి ప్లాంట్స్ అయితేని. చూసారా రోజెస్ ఎంత పెద్ద సైజు ఉన్నాయో, చాలా వెరైటీస్ ఉన్నాయండి వీళ్ళ దగ్గర. కలర్స్ కూడా బాగున్నాయి నాకు. మనకి ఇవేమో తమలపాకులు చూడండి, కడియం నర్సరీలో దొరకలేనివి కూడా ఉన్నాయి. వాళ్ళది వీళ్ళది ఒకటే, కానీ అంటే ఇక్కడ కొంచెం ఇది ఫేమస్ అయింది కాబట్టి ఇక్కడ ఎక్కువ తీసుకొస్తున్నారు ప్లాంట్స్ అనేవి. ఒక చిన్న నర్సరీలా ఉన్నదన్నమాట, అక్కడక్కడ పెట్టుకున్నారు వీళ్ళు. ఇవి దాలియా ప్లాంట్స్, దాలియా ప్లాంట్స్ చాలా అయిపోయినాయి అంట, ఇంక లాస్ట్ ఉన్నాయి, ఇంకా ఇంక తీసుకురామని చెప్తున్నారు. దాలియా ఒకటి, చామంతి ఒకటి. చామంతి కూడా ఇంక ఎండలకి ఇప్పుడు ఉండదు, మళ్ళీ టూ మంత్స్ దాకా వెయిట్ చేయాలి కదా, అందుకనే తీసుకురామండి అని చెప్తున్నారు వాళ్ళు. ఇది నిమ్మ, టేబుల్ నిమ్మ, బాగున్నాయి, హెల్తీగా ఉన్నాయి ప్లాంట్స్. ఇంకా ఫ్రూట్స్లో ఇందులో చాలా ఉన్నాయండి వీళ్ళ దగ్గర కూడా, కొన్ని కొన్ని బాగున్నాయి ప్లాంట్స్, హెల్తీగా ఉన్నాయి. అలానే మనకి కర్రీస్లో అది యూజ్ చేసుకోవడానికి బిర్యానీ ఆకు ఉంటుంది కదా, అది వీళ్ళ దగ్గర ఉంది ప్లాంట్. నేను కడియం నర్సరీలో అడిగినప్పుడు వాళ్ళు లేదన్నారు. వీళ్ళ దగ్గర అయితే బాగుంది ప్లాంట్, పెద్ద సైజు ఉన్నది. మీకు అటు సైడ్ వెళ్ళి చూపిస్తాను ఆగండి. ప్లాంట్ చాలా హెల్తీగా ఉంది. ఇదిగోండి మామిడి మొక్కలు కూడా ఉన్నాయండి, గ్రాఫ్టింగ్ మామిడి మొక్కలు. ఈ ప్లాంటే బాగుంది, ప్లాంట్ హెల్తీగా ఉంది. వన్ థర్టీ చెప్తున్నాడు, వన్ టెన్కి ఇస్తానని చెప్పాడు. బాగుంది ప్లాంట్, చాలా హెల్తీగా ఉంది. అంటే ఇంక మనం కర్రీలో ఇంకా మసాలాలు అవి ఏమి యూజ్ చేసుకో అవసరం లేకుండా ఈ ఆకు అనేది వేసుకుంటే బాగుంటుందంట.
బెరడు కూడా దాని బెరడు కూడా మనకి చెక్కలా యూజ్ చేసుకోవచ్చు అంట. అంటే ఇంక నేలపైన వేసుకోవాలన్నమాట ఆ ప్లాంట్ అనేది. అలాగే రోజెస్కి వీళ్ళు ఏమిస్తారో వాళ్ళు ప్యాకెట్స్ ద్వారా అమ్ముతున్నారు. అవి ఇంకా మనకి ఈ ఫ్రూట్స్ ప్లాంట్స్ కాదు కాబట్టి, ఫ్లవరింగే కాబట్టి అవి యూజ్ చేసుకోవచ్చేమో అనిపించింది నాకు. వాళ్ళు బాగా చెప్తున్నారు ప్లాంట్స్. ఇవి చూడండి ఇండోర్ ప్లాంట్స్ అన్నమాట. ఇండోర్ ప్లాంట్స్ కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. అలానే ఇవి ఇక్కడ దగ్గర ఊర్లు ఉన్న వాళ్ళకి వీళ్ళు హోమ్ డెలివరీ చేస్తున్నారు అన్నమాట. నెంబర్ ఇస్తాను చూడండి మీకు. ఈ ప్లాంట్ నా దగ్గర ఉన్నది కదా, ఇది వన్ టెన్ వన్ ట్వంటీ చెప్పాడు ఇది ప్లాంట్ అయితే. ఇవి కటింగ్స్ పెట్టారన్నమాట, రూటింగ్ వచ్చే ఉంటుందిలేండి. బాగున్నాయి, నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఇది ఒక చిన్న నర్సరీ లాగా బాగుంది, క్యూట్గాని అన్నీ ఫ్లవరింగ్తో చాలా హెల్తీగా ఉన్నాయి ప్లాంట్స్ అయితే. ఇవి ముందు తెచ్చినాయి అంట, ఇవి ఇప్పుడే తీసుకొచ్చామని చెప్తున్నారు. బాగున్నాయి ప్లాంట్స్ అయితే. ఇవేమో పారిజాతం, పారిజాతం అయితే ఇది నేలలో వేసుకుంటే చాలా బాగా పెద్దగా అవుతుంది, బాగుంటుంది. మా ఇదిలో ఉంటుంది మొత్తం ఇదంతా స్మెల్ వస్తుంది అన్నమాట ఫ్లవరింగ్ వచ్చేటప్పుడు. ఇది ఉసిరి. ఇక్కడ చిన్న చిన్న ప్లాంట్స్కి మామిడికాయలు వచ్చేస్తున్నాయండి. అంటే గ్రాఫ్టింగ్ ప్లాంట్స్ అవి కుండీలో కూడా వేసి పెట్టారు వాళ్ళు. ఇంకా అలానే మనం తీసేసుకుని పెట్టేసుకోవచ్చు అన్నమాట హ్యాపీగా ఇంటి దగ్గర. మనకి కడియం ఇగోండి ఇవే. మనకి కడియం నర్సరీలో కాస్ట్ ఎలా పడుతుందో సేమ్ అంతే. ఇంకా మనం అడిగితే తగ్గిస్తారేమో వీళ్ళు, నా వాళ్ళే చెప్పేస్తున్నారు ఇంత ఇంత ఇచ్చేస్తామంటున్నారు. జాములు అయితే రెడ్ జామ్ ఉంది వీళ్ళ దగ్గర. ఇది బోగన్విల్లా పెద్ద ప్లాంట్ అన్నమాట. చిన్న సైజు కూడా ఉన్నాయి, ఇగోండి చిన్న సైజు ఇవి. మందారాలు, ఇంకా ఇది వైన్, టటిల్ వైను చూసారా ఇగోండి. ఇంకా మనకి హ్యాంగింగ్ పాట్స్ కూడా ఉన్నాయి, అలానే మనకి పాట్స్ కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర. కడియం నర్సరీకి వెళ్ళి అంత దూరం తీసుకోకనే అవసరం లేకుండా పక్కనే ఉంది కాబట్టి రావులపాలెము అలానే చుట్టుపక్కల వాళ్ళందరూ హ్యాపీగా తీసుకోవచ్చు. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇవి బిల్లగన్నేరు, ఇందులో ఎన్ని వెరైటీస్ ఉన్నాయో చూడండి. చిన్న చిన్నగా క్యూట్గా చాలా బాగున్నాయి ప్లాంట్స్ అయితేని. తీసుకుంటే ఇవన్నీ తీసుకోవాలి, అంత బాగున్నాయి. నాకు చాలా నచ్చినాయి ఇవైతే. మీకు వీడియోలోకి అంత నీట్గా కనిపించలేదు అనిపించింది నాకు, తీసేటప్పుడు కూడా అనుకున్నాను నేను, ఇంత బాగా కనిపిస్తుంది ఈ ఫోన్లో బాగా రావట్లేదు ఏంటి అనుకున్నా. రోజెస్ ప్లాంట్స్ అయితే అంటే సైజులను బట్టి ఉన్నాయిలేండి రేట్లు. ఈ ఫిఫ్టీ రూపీస్ అని చెప్పాడు. బంచెస్ కింద ఉన్నాయి చూడండి వైట్. ఇవి మల్లెల్లో మల్లెల్లో ఫోర్ వెరైటీస్ త్రీ వెరైటీస్ ఉన్నాయి చూడండి. ఇవి పెద్ద మల్లి ఇప్పుడు బాగా వస్తున్నాయండి, ఇప్పుడు తీసుకోవచ్చు మల్లెలు బాగా తీసుకోవచ్చు. గుత్తులు ఉన్నాయి, నార్మల్ మల్లి ఉన్నది.
ఇంకా కాగడం మల్లెలు కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర. జేడ్ ప్లాంట్ ఇది. ఇండోర్ ప్లాంట్స్ కూడా ఉన్నాయి. చూసారా ఎంత బ్యూటిఫుల్గా. బ్లూ కలర్ రోజెస్ కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర. గ్రీన్ చామంతి కూడా ఇలా అమ్మారంట. చామంతి నా దగ్గర ఉన్నది కదా, ఫార్టీ రూపీస్ అంట. ఇంక లాస్ట్ ఇంక తీసుకురామండి అని చెప్తున్నాడు. ఇంకా ఇంకా టూ మంత్స్ త్రీ మంత్స్ మళ్ళీ తెచ్చుకుని మేము పెట్టుకుంటే ఉండం మా దగ్గర, ఇంక లాస్ట్ ఇంకా ఇది అని చెప్తున్నాడు అనమాట. లాస్ట్ ఇంకా ఫార్టీ రూపీస్ అంట. ఎంత బడ్స్తో ఎంత మొగ్గుతో ఉందో చూడండి. ఇదేమో కెలోంచి. అలానే ఇవి బోన్ సైజు ప్లాంట్స్ కాబట్టి రేట్ ఉంటుంది. అవి అడీనియం ప్లాంట్లో ముద్దలేదు, రేకనే ఉన్నది. టూ ఫిఫ్టీ ఎంతో చెప్పాడు. ఇవన్నీ రోజెస్ ప్లాంట్సే. అలానే ప్లేస్ ఎక్కడో మీకు చూపిస్తాను మీకు. ఇదిగోండి బోర్డు అనేది చూపిస్తాను, ఫోన్ నెంబర్ కూడా ఇస్తాను వీళ్ళది. కోనసీమ శ్రీ వెంకటేశ్వర నర్సరీ ఇది. ఇదంతా పొలాల మధ్యన చాలా బ్యూటిఫుల్గా ఉందండి ఈ నర్సరీ అయితే. అలానే మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా వీడియోస్ చూడండి, నచ్చితే మీకు లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ కలుసుకుందామండి. బాయ్ అండి.